దోసకాయ పప్పు ఎలా చేసినా కుదరట్లేదా? అయితే కుక్కర్లో ఇలా చేయండి. రుచి అనేది మామూలుగా ఉండదు. ఆ రోజు లంచ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఎలాగా అనుకుంటున్నారా? ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ముందుగా ఒక కుక్కర్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోండి. ఈ కందిపప్పుని వాటర్ పోసేసి ఒక 4 సార్లు కడిగిన తర్వాత ఇందులో మరలా వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మనం ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న కొలత చెప్తానండి. ఇందులో పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4, 2 టమాటాలు, ఒక చిన్న దోసకాయని ఇలా కట్ చేసి వేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు వేసుకుని ఇందులో వాటర్ వచ్చేసి నేను మన అరచేతి వేళ్ళు ఉంటాయి కదండి, ఆ వేళ్ళ మధ్యలో గీతలు ఉంటాయి కదా, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి వీడియోలో. ఇక్కడ వరకు వాటర్ అనేది యాడ్ చేశారంటే కరెక్ట్గా సరిపోతుంది, పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా వేసేసి వాటర్ని మూత పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు ఈ పప్పుని పోపు పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకుని వేరొక కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఈ పోపుని బాగా వేయించుకున్న తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ దోసకాయ పప్పులో వేసేసి ఒకసారి కలిపేయండి. వేడి వేడి అన్నంలో వేసిచ్చేసారంటే పక్కన నంచుకి ఏమీ కావాలని కూడా అడగరు. ముద్దంట ముద్ద మొత్తం లాగించేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి ఫాలో.